ఏమ్రా అందరు మస్తు బిజీగా ఉన్నారు ఏ ఎవడు బేకడా ఇట్లా రా చోటు అరే ఏమ్రా అని పిలిస్తే రావడం లేదు అన్న పిలిస్తే రాని రే అది అని చూడండి ఎంత ముద్దొస్తుందో వస్తుందో ఎలా మెరుస్తుందో చూడరా పిల్ల పిల్ల మెరిచిపోతుంది ఏం మెరుస్తుందిరా

ఎక్కడికిరా రా నీకు దండం పెడతా రచ్చేంటారు వెళ్ళిరా ప్లీజ్ అంతే తంత నాటకాలు ఆడకుండా కూర్చుని తాగు టైం అవుతుంది బయలుదేరాలి ఒరే అర్థం చేసుకోరా మీ లేవర్ కోటేశ్వర్ ప్రోగ్రామ్ లో మెగాస్టార్ క్వశ్చన్స్ అడగకుండా కోటి రూపాయలు ఇచ్చినంత ఆనందంగా ఉంది వదలరా ప్లీజ్ ఏ ఉండు బ్యాక్ ఒరే మామా ప్లీజ్ రా నా పొద్దురా నీకు దండం పెడతానరా ప్రొఫెసర్ పడాల్సి ఫిగర్ నాకు పడిందిరా వదలరా ఏ ఏ ఒరే ఈడేంట్రా ఇంత కక్కుడి గాడిలో ఉన్నాడు ఏయ్ ఇప్పుడు నీ బాధ ఏంట్రా ఒకసారి ఆ గంతో పవన్ కళ్యాణ్ లా ఫోజ్ ఇచ్చి సెల్ఫీ దిగాలనుందిరా గన్లో బుల్లెట్లు పెట్టినావురా ఆడేదో బాగా తేడాగా ఉన్నాడు ఇప్పుడు అంత రిస్క్ అవసరమా ఐల్ ట్రై మై లెవెల్ బెస్ట్ వీడు కీపిచ్చేపటి నుంచి రా గబ్బర్ సింగ్ సినిమా చూసినప్పటి నుంచి జబ్బాడుకుంది దీనికి సార్ సార్ ఏందిరా మందేమన్నా కావాలన్నా మీకు అన్నిస్తారా ఒక్క సెల్ఫీ తీసుకొని ఇస్తాను సెల్ఫీయా అరే కుల్ఫీ గురించి వినా బర్ఫీ గురించి వినా ఈ సెల్ఫీ ఏంద్రా సెల్ఫీ అరే నీకు ఏమన్నా తెలుసారా నాకు తెలిస్తే నీకు తెలియకుండా ఉండిద్దామా ఇస్తున్నాడు అంటే సార్ ఫోన్ కి ఒక బ్యాక్ కెమెరా ఇంకో ఫ్రంట్ కెమెరా అని రెండు కెమెరాలు ఉంటాయి సార్ అందులో ఫ్రంట్ కెమెరా తో తీసుకునే ఫోటోల్ని సెల్ఫీస్ అంటారు సార్ అయితే నేను నిన్ను కాలుస్తాను తీసుకో మస్తుంది గుర్తుండిపోతుంది కొడుక్కి సిగ్నల్ తర్వాత వాష్ ఎవరిదైతే అండి ఏం జాబ్ రాలేదని క్యాబ్ కొనుక్కొని తిక్కుంటున్నానండి ఇంకేం చేస్తుంటావు ఇంకేం చేయనండి ఇంకేం చేయను ఫ్లైయింగ్ కిస్ వచ్చి కన్నెం మీది మీపన తెలియక అలా చేశానండి ఎంతమంది వచ్చారు నలుగురం వచ్చామండి కానీ బరి తెచ్చేది మాత్రం బాబా సారీ బరిలోకి దిగేది మాత్రం ముగ్గురండి ఏ ఇంకో అతనికి ఏమైంది రేపు సాయంత్రం పడి పెళ్ళండి రేపు పెళ్లి పెట్టుకొని ఇప్పుడు ఇలాంటి పనులు చేయడానికి బుద్ధి లేదా వాడిని ఫోర్స్ చేస్తే తప్పు గానీ మేము చేస్తే తప్పేముందండి అయినా రేపు పండగ కదా అని ఇవాళ తిన్న మానేస్తామా దీని దారిదే సర్లే టైం చూసుకొని నేను సాయికి చేస్తా నేను ఇంకొంచం చాలు చాలు పర్వాలేదు

మేడం ఎవరు మేడా హలో మేడం జస్ట్ ఏ మూమెంట్ బేబీ ఐల్ బి బ్యాక్ వాయా మిర్ రే బ్రదర్స్ నో రే అందర రండి ఓకే బ్రో ఎక్స్ప్రెషన్స్ రిపీట్ అవుతున్నాయి పర్లేదు కానీ ఫోటోలు मस्त వచ్చినాయి ఫేస్‌బుక్ వాట్సాప్ ఇన్‌స్టాగ్రామ్ ట్విట్టర్ ఎన్నైనా పెట్టుకో ఏ ఫోటో చూశరా నేనే బ్రో బ్రో ఓపెన్ చెయ్యి ఇదేంటరా మన ఫోటోలు తీయమంటే సెల్ఫీలు దిగిందే గ్రూప్ ఫోటోకి ఎవరైనా సెల్ఫీ ఫోటో పెట్టిస్తారా ఈ ఫోన్ కవర్ చాలా బాగుంది కావాలనా ఫోన్ బాగాలేదా ఫోన్ కూడా చాలా బాగుంది అయితే ఉంచుకో అత్తే లేస్ అయ్యేది ఇక ధమ్షాగ్ చెప్తున్నా లోపలతో ఉంచుకో అడిగితే చాలు ఆడిదైనా కాకపోయినా అమెరికా దాకా రాసి ఇచ్చేస్తారు కనీసం సిన్నైనా తీసుకో దాంట్లో కాంటాక్ట్స్ మొత్తం మీడ ఫీడ్ అవు ఉన్నాయి అయినా మనిషి మొబైల్ కనిపెట్టింది కానీ మొబైల్ మనిషిని కనిపెట్టలేదు కదా జ్ఞాపక చెట్లో మా గ్యాన్ పీటవర్ ఇవ్వచ్చు మెమరీ పవర్ హలో బాబాయ్ కొంచెం ఎక్కువ అవుతుంది తగ్గించుకోవటం మంచిది అందుకే నైట్ టైం చపాతీలు నిండురాము హలో మామా రూమ్ మొత్తం సెట్ చేశాను రా వాచ్మెన్ మేనేజ్ చేసి కాల్ చేస్తా మీరు గా ఉండండి థ్యాంక్ యూ రా థ్యాంక్ యూ సో మచ్ రా థ్యాంక్ యూ రా ఏమరా సెట్ అయినా ప్రవీణ్ గారి కాల్ వస్తుంది మొత్తం సెట్ చేశాడంట బండిని పక్క ఆపుకోరా గంటని బారికి తీసుకొచ్చారు అరగంటని బయటికి తీసుకొచ్చారు ఇప్పుడు టైం మూడవుతుంది ఈరోజు సాయంత్రం నా పెళ్లిరా ప్లీజ్ రా నా పెళ్ళితో ఆడుకోకండి రా దయచేసి రే మా ప్లీజ్ రా అర్థం చేసుకోరా ఎంతో కష్టపడితే కానీ ఇప్పటికి ప్లేస్ సెట్ అయింది ఇంకొక ఇంకొక్కరగా టోపిక్ పట్టురా నిన్ను పువ్వుల్లో పెట్టి మీ ఇంట్లో దింపేస్తాం రే చెప్పండిరా రీజ్ రా ఒప్పుకోరా చూసుకొచ్చిరా ముందు ఇలా వెళ్దాం ఇఫ్ ఇ డోన్ మైండ్ నాకు ఫేవర్ చేయగలరా మనం మళ్ళీ ఎప్పుడైనా కలుద్దామా ఏ ఇప్పుడేమైంది అలా అని కాదు ఇప్పుడు త్రీ థర్టీ కి ఎన్జీబీఎస్ నుంచి చేవెళ్ళే వెళ్ళే బస్సు ఒకటి ఉంది అది క్యాచ్ చేయగలిగితే అక్కడ నుంచి మా ఊరు పూలపల్లికి వెళ్ళే ఫస్ట్ బస్ దొరుకుతుంది మా అమ్మకి సీరియస్ గా ఉందంటండి చూడాలనిపిస్తుంది కథ చాలా బాగుంది వాడి దగ్గర నుంచి తప్పించుకోవడానికి మమ్మల్ని వాడుకున్నావు ఇప్పుడు మా దగ్గర నుంచి ఇంకొకటి దగ్గరికి వెళ్ళడానికి మీ అమ్మని వాడుకుంటున్నావా రే ఊరుకోరా ఏమైంది మీ అమ్మగారికి మా అమ్మకి లివర్ క్యాన్సర్ అండి టూ మంత్స్ నుంచి ట్రీట్మెంట్ చేస్తున్నాం రెస్టారెంట్ కి బయలుదేరే ముందు చెల్లి కాల్ చేసి అమ్మకి సీరియస్ గా ఉందని చెప్పింది అదే విషయం వాడికి చెప్పినా నమ్మడు నమ్మకపోగా నా పైన మరింత నిఘా పెట్టి నన్ను కదలనేకుండా చేస్తాడని చెప్పలేదు అదృష్టం కొద్దీ అదే టైంలో నాకు మీరు పేపర్ పేపర్లో దొరికా బాగా లేవు కదని ఒక పని చేయి ఇదే మ్యాటర్ని ఫోన్లో టైప్ చేసి ఇమ్మీడియట్ గా ఫేస్బుక్ లో పోస్ట్ చేయి కింద నీ అకౌంట్ నంబర్ ఫోన్ నంబర్ ఇవ్వడం మాత్రం మర్చిపోకే చాలి పడ్డో నీ అకౌంట్ నంబర్ చూస్తాడు మోజు పడ్డో నీ మొబైల్ నంబర్ చూస్తాడు రైతే ఏం మాట్లాడుతున్నావు రాసయంగా లేకపోతే ఏంట్రా తన అన్ని ఫ్రెండ్ అయినంత మాత్రం నువ్వు ఏం మాట్లాడినా సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నావా రెండు గంటల ముందు పరిచయం అయిన అమ్మాయి గురించి నీకేం తెలుసా అంత నీచంగా మాట్లాడుతున్నావు ఏదో అవసరం కోసం కొంచెం క్లోజ్ గా మూవైనంత మాత్రాన తనను తప్పుగా అనేసుకుంటావా ఏ నీ అవసరం కోసం నువ్వు ఎప్పుడు అబద్ధాలు ఆడలేదా అప్పుడు నువ్వు రాంటాడు అయిపోతావా రే నీ దృష్టిలో వాళ్ళమ్మని బ్రతికించుకోవడానికి కోసం తన ఆడేవాన్ని నాటకాలే అయితే తప్పలేదురా ఆడొచ్చు నోరుంది కదా ఊరికే మాట్లాడేస్తే చూస్తూ ఊరుకోను సరే పద తనని బస్ స్టాండ్ లో నేను రాను రే ఆఖరి సార్ అడుగుతున్నా వస్తావా రావా చెప్పింది నేను రాను రండి ఎక్కండి నా గురించి మీరు గొడవ పడద్దు అతను చెప్పినట్టే చేస్తాను కావాలంటే నేను ఇంకో బస్కి వెళ్తానండి అవసరం లేదండి మీరు మమ్మల్ని నమ్మి హెల్ప్ అడిగారు చేయడం మా ధర్మం ఏ వాళ్ళు అడిగిన వెంటనే నేను పార్టీ ఇవ్వలేదా రేపు పెళ్లి పెట్టుకుని ఈరోజు ఎవరైనా ఇలా చేస్తారా ఫ్రెండ్స్ అని వాల్యూ ఇచ్చాక ఇదంతా చేశాను వాడు ఎక్కడికి పోవలేండి మీరు ఎక్కండి టైం అవుతుంది పదండ్రా

తారైతే పై ఉండాలి కదరా ఇక్కడ కింద మీద ఏం చేస్తుంది అన్న ప్లీజ్ అన్న వదిలే అన్న మేము వెళ్ళిపోతాం బండి ఎవరు తెస్తాడు మీ బాబా వెళ్ళి బండి తీయండి పేరుకు తగ్గట్టే తెగ మెరిసిపోతున్నావే ఎంతకు మాట్లాడుకున్నా రేటి మాట్లాడి పెట్టి ఏం లుక్ ఇచ్చేవే నీ సూపుకే ఇంత పవర్ ఉంటే బాడీలో ఇంకెంత కరెంట్ ఉందో ముట్టుకుంటే సాగ్గా అనుకుంటుంది మర్యాదగా ప్రవర్తించు ఏంటి తెగ ఆ పొట్టు నా కోతులు చూసుకున్నా ఆల్ని మేము నేను చూడు ఉన్నాను రా పొట్టుగాడు కాదురా అబజ అరే దొర్గా ఇది పంచలేదు నవ్వు రారాయ్ నాకు నవ్వురాలా నేను పూర్తిగా ఎంజాయ్ చేసిన తర్వాత మనస్ఫూర్తిగా నవ్వుతా ప్రతి పంచికి నవ్వు రాదన్న కొన్ని పంచస్ కి బ్లడ్ కూడా వస్తుంది ట్రై ల వాట్ ద హెల్ టాకింగ్ నరేష్ దయచేసి నన్ను అనుమానించొద్దు ఐ డోంట్ డు ఎనీ కైండ్ ఆఫ్ రాంగ్ విత్ కౌషిక్ లాస్ట్ వీకెండ్ తన బ్రదర్ తో కలిసి మన ఇంటికి వచ్చాడు హి ఇస్ ఎ వెరీ గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైన్ సిన్స్ చైల్డ్హుడ్ యు స్లెప్ట్ విత్ దట్ ఐ హావ్ సీన్ హిస్ వాట్సాప్ డిపి ఆ ఫోటో మన బెడ్ రూమ్ లో తీసింది యు ఆర్ such a cheater నరేష్ ట్రై టు అండర్స్టాండ్ మీ లివ్ యు అలోన్ వన్ వీక్ అవుట్ ఆఫ్ సిటీ వెళ్తే ఇద్దని తెచ్చుకున్నా అదే వన్ మంత్ అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తే ఎంత మంది తన చేస్తావే యు రోటన్ పీస్ ఆఫ్ షిట్ సో యు విల్ నాట్ లిసన్ టు మీ రైట్ హ జస్ట్ వెయిట్ అండ్ వాచ్ వాట్ ఐ కెన్ డు ఇన్ ఫ్రంట్ ఆఫ్ యువర్ ఐస్ ఐ విల్ కిల్ యు పిచ్ బెటర్ లిసన్ టు మీ ఆ

नेहा, <laughs> please नेहा, नेहा छूले क्यों थे नेहा? शित, आंतो, नेहा, please, ओके, नेहा, I'm sorry नेहा, अल्लाह चैयत नेहा, छूले क्यों थे नावा? नेहा, कांटी आए बल्टी सी? Just wait. हाँ, बाबा चुल. Please नेहा, one moment, नेहा, I can't see this नेहा, it's painful नेहा. Sir, चेवल अबस निकल गया sir. Already मेरे पे पंद्रह शहल आ गया. हाँ ना? चा. Sir ले, �

బండి డీజిల్ పూర్తిగా అయిపోయింది చాలా దూరం నుంచి నెట్టుకుంటూ వచ్చాం మీరే కొంచెం రివర్స్ తీసుకోండి ప్లీజ్ ఏంటి రివర్స్ చేసేది మాకు కానీ మా కారు కానీ వెనక్కి వెళ్ళి అలవాటే లేదు ఇంతవరకు రివర్స్ గారు వేసిందే లేదు మా సార్ పెళ్లికి వెళ్ళాలి మర్యాదగా బండి పక్కది మీ సార్ పెళ్లి చూడడానికి వెళ్ళాలేము నేను పెళ్లి చేసుకోవడానికి వెళ్ళాలి కొంచెం ఓపిక పట్టు రే కానీ ఈ పంపు ఖరాబ్ అయిన అందులోనే కొట్టాలి అరే ఇంద్రబాయ్ నువ్వు చెప్తున్నా కదా ఏంటి ఏంటే బండానికి ఏమంటే రుబాబు చేస్తున్నా ఓహో పక్కన పోరుందనా లేక ఐటమ్మా నీ కారులో ఉన్నది ఏంటి చాలా థ్యాంక్స్ విష్ణు మీరు చేసిన హెల్ప్ని లైఫ్లో మర్చిపోలేను ఇట్స్ ఓకే తారా తారా వన్సే ఇదిగో ఇది ఉంచు థ్యాంక్ యూ విష్ణు పదండ్రా పదా బ్రేక్ పడట్లేదురా ఇంతలో ఆడుతున్నావురా లేతరే లేగా ఉందిరా అవును మామా పట్టా పక్కల చుట్టాలీ కొని చెకింగ్ ఆప్ హాప్ పక్కాదే పక్కాదే సైడ్ ఆ నువ్వు ఒక మాట ఇస్తంబడే ఆప్తా ఏంటిదాది నీ బండికి స్టార్టింగ్ ప్రాబ్లం ఉన్నది నువ్వు నువ్వుతా అంటే ఇప్పుడే ఆప్తా ఏం చేస్తున్నావు బండేవర్ది మహేంద్ర కంపెనీ ఉంది జనానికి పైసలు అవసరం అందుకే అమ్మింది మాకు రే నకరాలు అవుతున్నాయా బండేవర్ది అంటే కంపెనీ పేరు చెప్తున్నావు ఎవరి పేరు మీద ఉన్నది రాబే ముందుకు ఐతల్లి ఐతీ సార్ హోమ్ మినిస్టర్ కొడుకు

ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఎంత స్పీడ్ లో వెళ్తున్నారు అవును సార్ మీ ప్రమోషన్ వన్ ఫిఫ్టీ స్పీడ్ లో పరిగెడుతుంది సార్ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఇలాంటి పిచ్చర్లు కూడా ఉంటారా లైవ్ లో చూసావుగా అవురా తెల్లారు సార్ కానీ పోషన్ లో వేరియేషన్ వస్తున్నాను ఏ కాన్ఫిడెన్స్ తో ఇదే కాన్ఫిడెన్స్ తో ఎంత పని చేసేవరా ఆడికి తప్పిసేవిట్రా సరదాగా సెల్ఫీ తీసుకుందామని దానికి ఆ పోలీసు వాడికి కావాలా మరి ఆ బార్లో పొట్టి పేలవాంగ్ అడి ఇవ్వను అన్నాడుగా రే వెళ్ళి ఇచ్చేస్తాం పండి తిరగ నువ్వు ఓకే ఇప్పుడు కానీ అత్యాక్ దొరికితే నీ పెళ్ళి మనపన కాదు స్టేషన్ లో వేస్తాడు ఇప్పటికే సమాజ సేవలు సమంతకాన్ని ఎక్కువ చేసినావు ఇక చాలు మా కోరిక ఎలాగో తీరులే ఆడి కోరిక తీర్చుకొని నువ్వు ఎంజాయ్ రా ఏ నన్ను కూడా దీపే